తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా నియమితులైన పంగులూరి అంజయ్య కారంపూడి మండలంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద కేక్ కట్ చేసి సన్మానించిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు మరియు కార్యకర్తలు. ఇంత గొప్ప అవకాశం మన పంగులూరి అంజయ్యకు వచ్చినందుకు తెలుగుదేశం పార్టీ నాయకులు నారా చంద్రబాబు నాయుడికి మరియు నారా లోకేష్ కి పార్టీ ప్రెసిడెంట్ అచ్చెన్నాయుడు, కారంపూడి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి అభినందనలు తెలిపారు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా నియమితులైన మా నాయకులు పంగులూరు అంజయ్య గారికి సన్మానం చేయడం జరుగుతూ ఉంది. ఆయన పార్టీ మొదటి నుంచి ఆవిర్భావం నుంచి పార్టీ కోసం పనిచేశారు. 10 సంవత్సరాలు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా, 4 సంవత్సరాలు జిల్లా తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులుగా పార్టీకి సేవలు అందించారు. ఆయన సేవలను గుర్తించిన పార్టీ అధిష్టానం మా ఇన్ఛార్జ్, మా ప్రీతమ నాయకులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు సిఫార్సుతో ఆయనని రాష్ట్ర కార్యదర్శిగా నియమించడం జరిగింది. ఆయన మీద నమ్మకంతో ఆయనకి ఈ పదవీ బాధ్యతలు అప్పగించిన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి, యువనేత నారా లోకేష్ గారికి, రాష్ట్ర అధ్యక్షులు కింజరాపు అచ్చెన్నాయుడు గారికి, జిల్లా అధ్యక్షులు జీవి ఆంజనేయులు గారికి, గురజాల మాజీ శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారికి మా ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా మా జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారి నాయకత్వంలో మాచర్ల నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడించే విధంగా అందరం కలిసికట్టుగా పనిచేస్తామని, మాచర్ల నియోజకవర్గంలో బ్రహ్మారెడ్డి గారి గెలిపే లక్ష్యంగా పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఆయనకు మరొకసారి ఈ పదవి రావడానికి సహకరించిన పార్లమెంటు సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు గారికి, మాచర్ల నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం.
అందరికీ ధన్యవాదాలండి. ఈనాడు ఇలాంటి పెద్ద బాధ్యత గల పదవిని రాష్ట్ర నాయకత్వం గుర్తించి రాష్ట్ర కార్యదర్శి ఇచ్చారు. ఇలాంటి పార్టీ సేవల్ని దశ దిశలా విస్తరించేందుకు ఒక కింద నుంచి పై స్థాయికి ఎదిగిన ఒక సామాన్య కార్యకర్తకు, సామాన్య నాయకుడికి రాష్ట్ర కార్యదర్శి ఇవ్వడం తెలుగుదేశం పార్టీకే ఇది గొప్ప విషయం. ఇది ఈ పార్టీలోనే ఇలాంటి సందర్భాలు జరుగుతాయి. ఈ రాష్ట్ర కార్యదర్శి రావడానికి కారణమైన బ్రహ్మారెడ్డి గారికి, ఇన్ఛార్జి గారు, అదేవిధంగా మాచర్ల అభ్యర్థి, ఎంపీ అభ్యర్థి శ్రీకృష్ణ దేవరాయలు గారికి, జిల్లా అధ్యక్షుడు ఆంజనేయులు గారికి, అదేవిధంగా రాష్ట్ర జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, అచ్చెన్నాయుడు గారికి అందరికి కూడా, అదేవిధంగా గురజాల మాజీ శాసనసభ్యుడు ప్రస్తుత అభ్యర్థి యరపతినేని శ్రీనివాసరావు గారికి అందరికి కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా మాచర్ల నియోజకవర్గాన్ని విజయ పదవులు నడిపించే విధంగా అందరినీ కలిసికట్టుగా ముందుకు